హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. టాప్ హీరోకి విషాదం, ఇల్లు కూల్చివేత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఎవరా హీరో, ఎందుకు కూల్చివేస్తున్నారన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే కామెంట్ చేయడం వల్ల నాకు బూస్టింగ్ అనేది లభిస్తుంది. మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సినిమా విడుదల సందర్భంగా చోటు చేసుకున్న అనూహ్య పరిణామాలతో అల్లు అర్జున్ కుటుంబానికి తీవ్ర కష్టాలు వస్తున్నాయి. ఇప్పటికే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఒక రోజు జైల్లో గడిపి వచ్చిన విషయం అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ ప్రభుత్వంతో శత్రుత్వం ఏర్పడడంతో అల్లు కుటుంబానికి వరుస కష్టాలు ఎదుర్కొంటున్నారని ప్రచారం జరుగుతుంది. బన్నీని టార్గెట్గా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందనే ప్రచారం కూడా జరుగుతుంది. ఈ క్రమంలోనే అల్లు అర్జున్కు మరో షాక్ తగిలే అవకాశం అయితే ఉంది. అతడి మామ చంద్రశేఖర్ రెడ్డి ఇంటిని కూల్చే ప్రమాదం ఉంది. తన ఇంటిని కూల్చే అవకాశం ఉండడంతో బన్నీ మామ ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. దీంతో మరోసారి అల్లు అర్జున్ కుటుంబం వ్యవహారం సినీ పరిశ్రమలతో పాటు రాజకీయంగా చర్చనీయాంశమయ్యింది. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ కేబీఆర్ పార్కు ఉండగా దాని చుట్టూ రోడ్డు విస్తరణ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పార్క్ చుట్టూ ఉన్న ఇళ్లకు ప్రభుత్వం నోటీసులు అయితే ఇచ్చింది. ఇప్పటికే సినీ నటుడు బాలకృష్ణతో పాటు పలువురు ప్రముఖుల ఇళ్లను కూడా నోటీసులు ఇచ్చారు. వారిలో అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కూడా ఉన్నారు. తన ఇంటిని కూల్చే అవకాశం ఉండడంతో ప్రభుత్వానికి మామ చంద్రశేఖర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ప్రజావాణిలోని ఆయన ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్న అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి ఇంటి స్థలం కోసం ప్రజావాణిలో హాజరయ్యారు. రోడ్డు విస్తరణలో భాగంగా తన ఇంటి స్థలం సేకరణపై పునరాలోచన చేయాలని అధికారులను కోరారు. సోమవారం నిర్వహించిన ప్రజావాణిలో చంద్రశేఖర్ రెడ్డి అధికారులకు విజ్ఞప్తి చేశారు. కేబీఆర్ పార్కు వద్ద రోడ్డు విస్తీర్ణంలో తన ఇంటి వద్ద స్థలం సేకరణపై పునరాలోచన చేయాలని కోరారు. ప్రభుత్వ నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. అల్లు అర్జున్ మామ చేసిన విజ్ఞప్తిని అధికారులు పరిగణనలోకి తీసుకుంటారా లేదంటే కూల్చేస్తారా అనే ఉత్కంఠ అయితే నెలకొంది. కేబీఆర్ పార్క్ చుట్టూ ఇరుకైన రోడ్లు ఉండడంతో ట్రాఫిక్ జామ్ సమస్యలు ఏర్పడుతుంది. ఈ క్రమంలోనే రోడ్డు విస్తరణ కోసం కొన్ని ఇళ్లకు ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. వాటిలో చంద్రశేఖర్ రెడ్డి ఇల్లు కూడా ఉండడంతో ఈ రోడ్డు విస్తరణపై అందరూ కూడా దృష్టి పెట్టారు. ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో మరి వేచి చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.